కృష్ణకుమారి గారు పశ్చిమ బెంగాల్లోని నౌహతిలో పంతొమ్మిది వందల ముప్పై మూడు మార్చి ఆరున జన్మించారు. వేదాంతం జగన్నాథ శర్మ దగ్గర శాస్త్రీయ సంగీతం నేర్చుకుంది. షావుకారు జానకి ఈమెకు పెద్దక్క. మరో అక్క దేవకి కూడా ఒకటి రెండు సినిమాల్లో నటించింది. కానీ ఆమె చిన్న వయసులోనే మరణించింది. నాన్నగారి ఉద్యోగరీత్యా తరచుగా బదిలీల మూలంగా ఆమె విద్యాభ్యాసం రాజమండ్రి, చెన్నై, అస్సాం, కలకత్తా మొదలైన ప్రదేశాల్లో జరిగింది. మెట్రిక్ అస్సాంలో పూర్తయిన తర్వాత మద్రాసు చేరిన వీరి కుటుంబం అక్కడే సినీ అవకాశాలు రావడం కూడా జరిగింది. ఒకసారి ఆమె తల్లితో సహా స్వప్నసుందరి సినిమా చూడ్డానికి వెళితే అక్కడికి సౌందర్యరాజన్ గారి అమ్మాయి భూమాదేవి కూడా వచ్చింది. సినిమా హాల్లో కృష్ణకుమారిని చూసిన ఆమె నవ్వితే నవరత్నాలు సినిమా కోసం అమాయకంగా కనిపించే కథానాయిక కోసం వెతుకుతున్నట్లు చెప్పారు. తర్వాత రోజే వారు కృష్ణకుమారి ఇంటికి వచ్చి తల్లిదండ్రుల అనుమతి తీసుకొని ఆమెకు ఆ పాత్రనిచ్చారు. అలా తెలుగు సినిమా తెరకు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మించిన నవ్వితే నవరత్నాలు సినిమా ద్వారా పరిచయం అయ్యారు. కానీ దానికంటే ముందు మంత్రదండం అనే సినిమా విడుదలైంది. తొలి చిత్రంలో నటిస్తుండగానే ఆమెకు పద్నాలుగు సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. అప్పటికి ఆమె వయసు కేవలం పదహారేళ్లు మాత్రమే. తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో తాతినేని ప్రకాశ్రావు ఎన్ఏటి వారి పిచ్చిపుల్లయ్యలో కథానాయిక వేషం వేయించారు. అందులో మంచి నటన ప్రదర్శించిన కృష్ణకుమారికి పినిశెట్టి గారి పల్లెపడుచు, బంగారు పాప వంటి మంచి చిత్రాలతో పరిశ్రమలో మంచి గుర్తింపు వచ్చింది. తరువాత ఇలవేల్పు, జయ విజయ, అభిమానం, దేవాంతకుడు మొదలైన చిత్రాల్లో వివిధ కథానాయకుల సరసన నటించిన తన నటనకు గుర్తింపు తెచ్చిన చిత్రాలు కె ప్రత్యగాత్మ గారి భార్యాభర్తలు, పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చిన కులగోత్రాలు. భార్యాభర్తల్లో అభిమానం గల టీచర్ శారదగా ఆమె చూపిన నటన, వీణ పాట పాడినప్పుడు ఆమె చూపిన భావాలు శ్రీశ్రీ పాట భావానికి చక్కని రూపాన్నిచ్చాయి. క్లిష్టమైన పాత్రకు న్యాయం చేసి పరిశ్రమ చేత, ప్రేక్షకుల చేత శభాష్ అనిపించుకున్నారు. పంతొమ్మిది వందల అరవై మూడులో లక్షాధికారి, బందిపోటు, ఎదురీత, కానిస్టేబుల్ కూతురు చిత్రాల్లో వైవిధ్యం ఉన్న పాత్రలు వేశారు. ప్రభుత్వ బహుమతి పొందిన జగపతి పిక్చర్స్ వారి అంతస్తుల్లో నాయికగా నటించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది మధ్యకాలంలో ఉమ్మడి కుటుంబం, భువనసుందరి కథ, రహస్యం, చిక్కడు దొరకడు, స్త్రీ జన్మ వంటి చిత్రాల్లో వైవిధ్యమున్న పాత్రలు పోషించారు.
వరకట్నంలో నాయికగా గ్లామరస్ పాత్ర తర్వాత చిత్రాలు తగ్గి పంతొమ్మిది వందల డెబ్బై దశాబ్దంలో కొన్ని చిత్రాల్లో నటించగలిగారు. మొత్తంగా సుమారు రెండు దశాబ్దాల నట జీవితంలో ఈమె సుమారు నూట యాభై సినిమాల్లో నటించింది. వీటిలో ఎక్కువగా తెలుగు సినిమాలే, పదిహేను కన్నడ చిత్రాలు, కొన్ని తమిళ భాషా చిత్రాలు. మొత్తం మూడు భాషల చిత్రాల్లోనూ ఆమె స్వయంగా డబ్బింగ్ చెప్పుకోవడం విశేషం. ఈమె ఆనాటి నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కాంతారావు, కృష్ణంరాజు, జగ్గయ్య, హరినాథ్ ఇలా అందరు మహానటులతోనూ నటించి మెప్పించింది. కాంతారావుతో కలిసి ఇరవై ఎనిమిది జానపద చిత్రాల్లో నటించింది. బాలీవుడ్లో కిషోర్ కుమార్తో ఒకే ఒక సినిమాలో కథానాయికగా నటించింది. అప్పటికి హిందీ చిత్ర పరిశ్రమలో కృష్ణకుమారి పేరుతో వేరే నటి ఉండడంతో రతి అనే పేరుతో పరిచయమైంది. దాని తర్వాత బాలీవుడ్లో పలు అవకాశాలు వచ్చినా తెలుగు సినీ పరిశ్రమని వదిలి వెళ్ళలేదు. పంతొమ్మిది వందల అరవై మూడులో కృష్ణకుమారి పదహారు సినిమాల్లో కథానాయికగా నటించింది. ఒక ఏడాదిలో అత్యధిక సినిమాల్లో కథానాయికగా నటించడంలో ఆమె రికార్డు ఇప్పటికీ పదిలంగా ఉంది. ఇందుకోసం ఈమె మూడు నెలల పాటు మూడు షిఫ్టులు ఖాళీ లేకుండా పనిచేసింది. కృష్ణకుమారి బెంగళూరుకి చెందిన అజయ్ మోహన్ని పెండ్లాడింది. ఈమెది ఒక రకంగా ప్రేమ వివాహము. ఈమె భర్త అజయ్ మోహన్ వ్యాపారవేత్త. అతని కుటుంబం వారు రాజస్థానీయులు. స్నేహితుల ద్వారా పరిచయమైన బంధం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వివాహ బంధంగా మారింది. వ్యాపారరీత్యా భర్త బెంగళూరులో ఉండగా ఈమె కూడా మద్రాసు వీడి బెంగళూరులో మకాం పెట్టారు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.